పాజిటివ్ వార్త ఇది. సాధారణంగా పాజిటివ్ వార్తలు పెద్దగా జనాలకి ఎక్కువ అయితే చూద్దాం ఇది ఎంతవరకు ఎక్కిద్దో, ఎన్ని లైక్స్ వస్తాయో చూద్దాం. ఆశలన్నీ శనగపైనే. ఉమ్మడి జిల్లా అంటే కర్నూలు జిల్లాలో నాలుగు లక్షల హెక్టార్లలో సాగు, రబీలో రారాజుగా నిలుస్తున్న pappusenaga అంటూ ఆంధ్రజ్యోతి కర్నూలు నంద్యాల ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. దీనికి జతగా కళకళలాడుతున్న శనగ పంట అని చెప్పి ఒక ఫోటో బాగా చాలా చక్కగా ఉంది శనగ పంట. అలాగే పురుగు మందు పిచికారీ చేస్తున్న రైతు అని చెప్పి ఇంకో ఫోటో కూడా వేశాడు. చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. వార్త చూద్దాం. కొమిలిగుండ్ల, డిసెంబర్ పన్నెండు, ఆంధ్రజ్యోతి. జిల్లా రైతుల ఆశలన్నీ ప్రస్తుతం శనగపైనే నెలకొన్నాయి. విస్తారంగా సాగు చేసిన శనగ పంట పూత దశలో ఆశాజనకంగా ఉండటంతో అన్నదాతల ఆశలు రెట్టింపు అవుతున్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాది ఖరీఫ్ సాగు రైతన్నలకు కష్టాలనే మిగిల్చింది. కొన్ని ప్రాంతాల్లో తీవ్ర వర్షాభావ పరిస్థితుల కారణంగా పూర్తి స్థాయిలో సాగుకు నోచుకోకపోవడం, మరికొన్ని ప్రాంతాల్లో సాగు చేసిన పంటలు ఎండిపోవడం, ఇంకొన్ని చోట్ల అధిక వర్షాలతో పంటలు దెబ్బతిన్న విభిన్న పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఖరీఫ్ సాగు అన్నదాతలకు తీవ్ర ఆవేదనే మిగిల్చింది. రబీలో పప్పుశనగపైనే దృష్టి. ప్రధాన వాణిజ్య పంట అయిన pappusenaga ఉమ్మడి జిల్లాలో రబీ రారాజుగా నిలుస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా రబీ సీజన్ సాధారణ సాగులో మూడవ వంతు pappusenaga పంటను రైతులు సాగు చేస్తున్నారు. దీన్ని బట్టి శనగ సాగుపై ఉమ్మడి జిల్లా రైతుల ఆశలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఈ ఏడాది నాలుగు లక్షల హెక్టార్లు అంటే పది లక్షల ఎకరాలు అన్నమాట pappusenaga సాగు అయినట్టు అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం పంట నమోదు కార్యక్రమం వేగంగా కొనసాగుతోంది. ఇందులో అత్యధికంగా నంద్యాల జిల్లాలోని కోవెలకుంట్ల, బనగానపల్లె, ఆళ్లగడ్డ వ్యవసాయ సబ్ డివిజన్లలో pappusenaga సాగు సా చేశారు. వర్షాల వల్ల కళకళలాడుతున్న పంటలు. ఇటీవల బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో కురిసిన చిన్నపాటి వర్షాలతో శనగ పంట ఆశాజనకంగా మారింది. శనగ సాగు చేసిన తర్వాత వర్షం లేకపోవడంతో రైతుల్లో ఆందోళన నెలకొంది. అయితే తుపాను వల్ల కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదు కాగా మరికొన్ని ప్రాంతాల్లో ఒక మోస్తరు వర్షం కురిసింది.
ఈ వర్షం కొన్ని పంటలకు తీవ్ర నష్టం కలిగించగా పప్పు శనగకు మాత్రం ఎంతో మేలు చేసిందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం పూత దశకు చేరుకున్న శనగ పంట కళకళలాడుతోంది. తుపాను వర్షంతో శనగ పంట మరింత ఎదుగుదల వస్తోందని, అన్నీ అనుకూలిస్తే శనగ రైతుల పంట పండినట్టని రైతులు పేర్కొంటున్నారు. మార్కే శ్రీరాములు, మీర్జాపురం. ఈయనేమంటాడంటే, మూడెకరాల్లో సాగు చేశా, సుమారు యాభై వేలు పెట్టుబడి పెట్టాను. ప్రస్తుతం శనగ పంట ఆశాజనకంగానే ఉంది అని చెప్పాడు. ఆవుల సూర్యనారాయణ, కొమిలిగుండ్ల. పంట పూత దశలో ఉంది అంటున్నాడు ఈయన. ఇటీవల కొద్ది రోజుల క్రితం కురిసిన వర్షాలు శనగ పంటకు ఎంతో మేలు చేశాయి. ప్రస్తుతం పంట పూత దశలో ఉంది. ఎటువంటి వైపరీత్యం లేకుంటే దిగుబడులు బాగా వచ్చే అవకాశం ఉంది అని ఆయన చెప్పారు.